చెప్పరా నేను అడిగేది ఏ పొద్దుగా నిన్న మన సెంటర్ కు ఒక వచ్చిందే డాన్స్ మస్తు చేసింది జాయిన్ కామన్నా పదిహేను వేలు అడిగిందే ఏ ఊకరా మనమే అడగ తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికి ఏమవసరం లేదు పొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళదేస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఏమంటావు పండ్లు వికే చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా జుంబా అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్ళను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు పదివేలు ఉత్తుగా దుంకినందుకు దానికి పదిహేను వేల అరా ఏం వద్దు సప్పుడే కూసో సరేది లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న క్యాండెట్ అన్న ఇరవై అన్న మాట నిజమే ఆర్మోర్ అంట అనితో చెప్పింది ఆర్మోర్ అరేనా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోడిమాకంటే అన్న పదివేలు కూడా ఎక్కువే అల్లు ఎవరో పెద్ద బట్టలు అంట వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట మస్తు ఉన్న వాళ్ళే మంచిదేండి కమిట్ కాలి అదే అన్న పైసలు కమిటీ రాలే కదా అంటున్నా అంటున్నాస్తున్నాడు బాయ్ వెళ్ళగి బాయ్ ఈయన ఏంటన్నా ఈయనే ఉంటుండు జాయిన్ అట్లా రోడ్లు ఏంబడి కలవద్దాం దొరికితే సాగొడతాను ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలు పడాలని అనుకుంటది లవ్ అయిపోతుంది అసలు ఇద్దరు లవ్ లో ఉన్నారు ఎంతైతే అంత హెల్ప్ రా లవ్ అవుతుంద్రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెంట్ అవుతుంది మౌని కలమ్మ ఎందుకన్నా షాప్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా అయితే అర్థమే కావన్నా కావన్న ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్య పని అమ్మ ఊర్లోనే ఉంటుంది అయినా ఎవరికి చెప్పావు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఆహా ఒప్పుకోరు నాకు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం తీయండి డాన్స్ లో చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ లో టచ్ చేస్తాం కదా నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే

పెట్టుకొచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు ఫస్ట్ టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీ వల్లనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాపా అరే దిరు దా మాని దో లెట్స్ కో గైస్ ఫిఫ్ రేవంత్ నా బాస్ హాయ్ ఏ బాస్ కాదు పార్ట్నర్ హాయ్ సరే దిరు ये त ो च i u i r e t s d g o o r your bulls. s o r r r e e s h the c r r y n a o n e k a v i n o d u r డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఏనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కన్ఫ్యూల్ లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ వైజ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీగా ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మోని లేకుండా పెడతావా అదే మార్నింగ్ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ ఉన్నా చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలీదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్న ఎవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అసలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకు బిజినెస్ ఎందుకు బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరుకుతాయి కదా నీకు ఏం చేస్తున్నావు కమాన్ అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే వంగలేరా కమాన్ అన్నా కొత్త సెంటర్ ఆ బ్రేక్ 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 మౌనిక స్టార్ట్ చేద్దాం అన్నా ఓకే నిమిషం లేవరా కదలు పడుతున్నావా మౌని ఎందుకు నుంచి చేయిరా ఆమె ఎప్పటికి ఉంటుందా ఏంది ఏందబ్బా సీరియస్ గా ఉన్నావు లేట్ అయిందనా రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా టైర్డ్ అయినా నిద్ర వచ్చింది సారీ కొత్త జూమా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడద్దా బతులేవు అట్లేం లేదు సాయంత్రం ఊరు పోతున్నా అర్జెంట్ ఉంది నాలుగు రోజులు పండగ కదా నేను కూడా వస్తా మంచిది ఎల్